Hi hello friends, welcome to Anjani World. నేను వేరే ప్లేస్లో ఉండి ఈ స్టోరీకి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చినా పట్టించుకోకుండా స్టోరీని వినండి, లైక్ చేయండి. ఇక ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ part three hundred and twenty six. అప్పుడే ఆదిత్య వీడియో కాల్ చేస్తాడు. ఆ వీడియో కాల్ని లిఫ్ట్ చేసి సరోజ పూజలను చూస్తూ తమ కంట్లో కన్నీరు ఆగను అంటుంటే వాటిని బయటికి రాకుండా కంట్రోల్ చేసుకుంటున్నారు అందరూ. ఒక్కసారిగా వీడియో కాల్లో అందర్నీ చూసిన సరోజ పూజ ఇద్దరు బోరున ఏడవడం మొదలు పెట్టారు. ఆదిత్య సరోజని పట్టుకొని ఏడవద్దమ్మా అని చెప్తుంటే పూజ గట్టిగా ఏడుస్తూ నాగేంద్ర గుండెల్లో ఒదిగిపోయింది. సరోజ పూజల్ని చూసి రామయ్య ఏం మాట్లాడకుండా మౌనంగానే లోలోపలే ఆ ఇద్దరిని చూసి కుమిలిపోతున్నాడు. ఆంజనేయులు, మీకేం కాలేదురా, మీరు నా బంగారాలు కదా, మీరు ఏడుస్తే ఇక్కడ మీ నాన్న అమ్మ కూడా ఏడుస్తారు, మీరు అసలు ఏడవకండి అని ఆ ఇద్దరికి ధైర్యం చెప్తున్నాడు. పూజను చూసి నాగేంద్ర లోలోపలే కుమిలిపోతున్నాడు. రెండు నిమిషాలకి సరోజ పూజ తమ కన్నీళ్లను తుడుచుకుంటూ అందరి వైపు చూశారు. భారతి, తులసి ఆ ఇద్దరి వైపు చూస్తూ మీరిద్దరూ బాగానే ఉన్నారుగా తల్లి అని ఆప్యాయంగా పలకరించారు. సరోజ పూజ ఇద్దరు మేము బాగున్నాము అంటూ తమ తలలను గుండ్రంగా ఊపుతారు. సుధాకర్, భాస్కర్, రాజా మీరు ఇక్కడికన్నా బాబాయ్ దగ్గరే సేఫ్గా ఉంటారా అని చెబితే లావణ్య, సంధ్య సరోజ వైపు పూజ వైపు చూస్తూ నాన్న మనందరికీ వెండి పట్టీలు కొని తెచ్చారు, మీరు ఇక్కడికి వచ్చేంత వరకు మేము కూడా కొత్త వెండి పట్టీలను పెట్టుకోమక్క, మీరు ఇక్కడికి తొందరగా రండి, అందరం ఆ వెండి పట్టీలను పెట్టుకుని ఇంట్లో గోలగోల చేద్దాం అని నవ్వుతూ అంటుంది. భార్గవి వదిన, మా అక్క ఇంటికి వచ్చిన తర్వాత మా అక్కకు ఎంతో ఇష్టమైన బెల్లపర్వాన్నం నువ్వే చేసి పెట్టాలి మరి అని అంటుంది లావణ్య. తప్పకుండా అని నవ్వుతూ చెప్పింది భార్గవి. భార్గవి కృష్ణ ఆ ఇద్దరి వైపు చూస్తూ మీరు త్వరగా ఇంటికి వచ్చేయండిరా, మీకోసం మేం వెయిట్ చేస్తూ ఉంటాము అని నవ్వుతూ చెప్పారు. సుదీర్ఘంగా అరగంట సేపు నడిచింది ఆ వీడియో కాల్. ఆదిత్య ఎవరికీ తెలియకుండా తన సొంత చాపర్లో సరోజ, పూజ, నాగేంద్రను హైదరాబాదుకు పంపిస్తాడు. పూర్తిగా తెల్లారుతుంది. మీనాక్షి, వసుధ, మధు, విక్రమ్ అందరూ నిద్రలేచేసరికి నాగేంద్ర హాస్పిటల్కి రావడం, సరోజ పూజలను నాగేంద్రతో పాటు హైదరాబాదుకు పంపించడం మొత్తం జరిగిపోతుంది. సరోజ పూజలు ఇద్దరూ పూర్తిగా కోలుకున్న తర్వాత ఊరికి పంపించొచ్చు కదా, ఏమంత అర్జెంటు? ఆ ఇద్దరిని బాబాయ్తో పాటు ఊరికి పంపించేశాడు మా అన్నయ్య అని మీనాక్షి విక్రమ్ని అడుగుతుంది. మీ అన్నయ్య ఎప్పుడు ఏం చేస్తాడో నాకేం తెలిసే, నాకైతే ఏమీ తెలియదు. నీకు అంతగా తెలుసుకోవాలంటే డైరెక్ట్గా మీ అన్నయ్యనే వెళ్ళి అడుగు అని అంటాడు విక్రమ్. మీనాక్షికి వచ్చిన సందేహమే వసుధకు మధుకి వస్తుంది. ఆ ఇద్దరిని అడిగి ప్రయోజనం ఉండదని మధు వసుధ ఇద్దరు ఆ విషయాన్ని అక్కడితో వదిలేస్తారు. మధు ఒడిలో ఆదమర్చి నిద్రపోతున్నాడు ధ్రువ్. పక్కనే హోటల్ కావడంతో అందరూ నడుచుకుంటూ హోటల్కి బయలుదేరుతారు. ధ్రువ్ ఇంకా నిద్ర లేవకపోతే మధు ధ్రువ్ని అలానే ఎత్తుకుని మధు నడవడం మొదలుపెట్టింది. ఆదిత్య మధు చేతిలో ఉన్న ధ్రువ్ని తన చేతిలోకి తీసుకుని ఎత్తుకోబోతాడు. ధ్రువ్ నిద్రలోనే ఏడుస్తూ నేను రాను అని అంటూ మధు మెడను తన రెండు చేతులతో గట్టిగా చుట్టేశాడు. హోటల్ పక్కనేగా, మీ బిడ్డ నాకు బరువేం కాదులే అని కోపంగా ఆదిత్య వైపు చూస్తూ ఒక అడుగు ముందుకు వేయబోతుంది మధు. ఆదిత్య తన రెండు చేతులతో మధుని ఎత్తుకుంటాడు. మధు ఆదిత్య వైపు గురున చూసి, ఏంటి మీరు చేసే పని, ఎవరైనా చూస్తే అసలు బాగోదు, వదలండి నన్ను అని కోపంగా అంటుంది. ఎవరో చూసి ఏదో అంటారని నేను నా భార్యను ఇలా కష్టపెట్టలేనుగా, నా భార్య నా బిడ్డ ఇద్దరూ నాకు బరువేమి కాదులే అని అంటూ నువ్వు కదలకుండా గింజుకోకుండా సైలెంట్గా ఉంటే పది నిమిషాల్లో మనం హోటల్కి చేరుకుంటాం. లేదు నేను ఇలానే గోల చేస్తానంటే మన ముగ్గురం ఇక్కడే ఉండిపోదాం, వాళ్ళంతా హోటల్కి వెళ్ళిపోతారు అని అంటాడు ఆదిత్య. మధు కోపంగా ఆదిత్య వైపు చూస్తూ, ఎవరి మాట వినని ఈ లార్డ్ గవర్నర్ని నేను ఎలా పెళ్లి చేసుకున్నానో ఏంటో అని తన తలని బాదుకుంటూ ఉంటుంది. మూడు నెలలకే మన పెళ్లిని మర్చిపోయావా తింగర్బుచ్చి, మనకి ఇంకో ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత కావాలంటే మన పెళ్లిని ఇంకోసారి గ్రాండ్గా చేసుకుందాంలే, ప్రస్తుతానికి జరిగిన మన పెళ్లితో సర్దుకో అని నవ్వుతూ అంటాడు ఆదిత్య. నువ్వు నా మాట వినకుండా ఇలా చేస్తే ఈ రోజంతా మన ముగ్గురం ఇక్కడే ఉంటాం అని అంటాడు ఆదిత్య. ఇక సైలెంట్ గా ఆదిత్య మాట్లాడిన మాటలకు అర్థాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది మధు. ఆదిత్య మధుని ధ్రువుని ఇద్దరినీ ఎత్తుకుని తన గుండెలకు హత్తుకుంటూ వడివడిగా అడుగులు వేస్తూ హోటల్ వైపుకు కదులుతాడు. వాళ్లను అలా చూసిన వసుధ మీనాక్షి ఆశ్చర్యపోతూ తమ నోటి మీద చేతుల్ని పెట్టుకుంటారు. విక్రమ్ విజయ్ ఇద్దరూ ఆ ముగ్గురిని చూసి నవ్వుకుంటారు. విజయ్ వసుధ వైపు చూసి, నిన్ను నేను ఎత్తుకోనా అని అడుగుతాడు. అవసరం లేదు, నేను నడవగలుగుతాను అని తన మూతిని తిప్పుకుంటూ ముందుకు కదులుతుంది వసుధ. అలా అందరూ హోటల్కి చేరుకుంటారు.
మధు ధ్రువ్కి బ్రష్ చేయించి చక్కగా స్నానం చేయించి ధ్రువ్కి టవల్ని చుట్టి తీసుకుని వచ్చి బెడ్ మీద నిల్చోబెడుతుంది. మధు మైండ్లో ఆదిత్య మాట్లాడిన మాటలే, మనం ఇంకొక ముగ్గురిని కన్న తర్వాత కావాలంటే అప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకుందాంలే అనే మాటలే తిరుగుతున్నాయి. బావ మాట్లాడిన దానికి అర్థమేంటి? మరో ముగ్గురు అంటే ధ్రువ్ మాకు పుట్టిన బిడ్డనా? అది ఎలా? లేక నేనే బావ మాటలను తప్పుగా అర్థం చేసుకుంటున్నానా? ఆ ఆలోచనతో మధు బుర్రంతా గందరగోళంగా ఉంది. ధ్రువ్ మధుని గమనిస్తూ, మధు నువ్వు తొందరపడి నాకు స్నానం చేయించావు, ఇప్పుడు నాకు వేసుకోవడానికి డ్రెస్సు లేదుగా అని అంటాడు. మీ లక్ష్మీ ఆయా ఊరు వెళ్ళేటప్పుడు నీ లగేజ్ మా చేతికి ఇచ్చే వెళ్ళింది లేరా అని ధ్రువ్ బ్యాగుని తీసుకొని వచ్చి మధు చేతికి ఇస్తుంది మీనాక్షి. మధు తన ఆలోచనలో తాను ఉంది. మధు ఏం మాట్లాడకుండా ధ్రువ్ని చక్కగా రెడీ చేసి, నేను స్నానం చేసి వస్తాను, అప్పటి వరకు బెడ్ మీదనే కూర్చో, ఎటూ వెళ్ళకు అని చెప్పింది మధు. ధ్రువ్ మధు వైపు చూసి, నువ్వు ఎందుకు నాతో నవ్వుతూ మాట్లాడటం లేదు? రాత్రి కూడా నువ్వు నన్ను ఎత్తుకున్నావే గాని నాకు నువ్వు ఒక్క ముద్దు కూడా పెట్టలేదు, ఇప్పుడు కూడా అదోలా మాట్లాడుతున్నావు ఎందుకు అని ముద్దుగా అమాయకంగా అడుగుతాడు ధ్రువ్. ధ్రువ్ అడిగిన దానికి ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది మధు. ఆ సమయంలోనే శిరీష మధు రూమ్కి వస్తుంది. అప్పుడే స్నానం చేసి చక్కగా రెడీ అయిపోయినావా ధ్రువ్ అని అంటూ, ఎంత ముద్దొస్తున్నాడో, నీకు అన్ని మీ నాన్న పోలికలే వచ్చాయి అని అంటూ మధుని పక్కకు నెట్టేస్తూ, రాత్రి నీకోసం వచ్చాను ధ్రువ్, నువ్వు అప్పటికే నిద్రపోయావట, నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని ఊరుకున్నాను. నీకోసం స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ రెడీ చేయించాను, నువ్వు ఇక నుండి నాతోనే ఉండాలి, నేను పెట్టినదే తినాలి, నా దగ్గరే పడుకోవాలి, అర్థమవుతోందా ధ్రువ్ అని అంటుంది. ధ్రువ్ శిరీష వైపు చూసి, నేను నీతో రాను అని కోపంగా అంటాడు. ధ్రువ్, నాతో అలా మాట్లాడకూడదు, నువ్వు ఇలా మొండిగా అందరి ముందర నాతో ఇలా మాట్లాడితే నాకు చాలా కోపం వస్తుంది, నాకు కోపం తెప్పించకు ధ్రువ్. ధ్రువ్ గుడ్ బాయ్ కదా, కమ్ ధ్రువ్ అని ధ్రువ్ చేతిని పట్టుకుని బలవంతంగా తీసుకుని వెళ్ళడానికి ట్రై చేస్తుంది శిరీష. అటుపక్కనే ఉన్న మీనాక్షి, వాడు రాను అంటుంటే బలవంతంగా తీసుకుని వెళ్తావా? పిల్లలకి నచ్చితేనే ఏ పనైనా చేస్తారు, వాళ్ళ చేత బలవంతంగా మనం ఏ పనిని చేయించలేం, వాడిని వదులు అని అంటుంది. మీనాక్షి, ఇది నాకు ధ్రువ్కి మధ్య ప్రాబ్లం, ఇందులో నీకు ఎటువంటి సంబంధం లేదు. అయినా ధ్రువ్ నాకు అలవాటు పడాలి కదా, ఫ్యూచర్లో ధ్రువ్ నాతోనే కదా ఉండవలసింది. రేపు నేను మీ అన్నయ్యని పెళ్లి చేసుకుంటే వీడికి నేను తల్లిని అవుతాను. ఇప్పటి నుంచి ధ్రువ్ నాకు అలవాటు పడతాడు, వీడు నాకే అలవాటు పడాలి.
రాత్రి నీతో గొడవ ఎందుకులే అని ధ్రువ్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు అలా కాదు. అయినా తల్లి కొడుకుల మధ్య రావడానికి నువ్వెవత్తివి అంటుంది శిరీష. శిరీష మీనాక్షుల మధ్య పది నిమిషాలు మాటల యుద్ధమే జరుగుతుంది. కానీ మధు ఒక్క మాటైనా మాట్లాడదు. మధు మాట్లాడుతుందేమో శిరీష నుండి తనను కాపాడుతుందని ధ్రువ్ ఎంతగానో ఎదురుచూశాడు. వారి మధ్య మధు ఏం మాట్లాడకపోయేసరికి ధ్రువ్ బాధగా తలదించుకున్నాడు. ధ్రువ్ని గమనిస్తూనే ఉంది మధు. చివరికి శిరీష బలవంతంగా ధ్రువ్ని తనతో తీసుకుని వెళ్తుంది. మధు మాట్లాడకపోవడానికి తన కారణాలు తనకు ఉన్నాయి. కానీ మధు సైలెంట్గా ఉండడం వసుధకి మీనాక్షికి ఇద్దరికీ నచ్చలేదు. ఒక ఇరవై నిమిషాలకి ఆదిత్య, విజయ్, విక్రమ్ ముగ్గురు మధు రూమ్కి వస్తారు. ఆదిత్య రూమ్ మొత్తం చూస్తూ ధ్రువ్ ఏడి అని మధు వైపు చూసి అడుగుతాడు. మధు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. మీనాక్షి ఆదిత్య వైపు చూసి, తమరి ఫియాన్సీ, అదే తమరి కాబోయే భార్య ధ్రువ్ తనకు అలవాటు పడాలట, అందుకే తనతో పాటు ధ్రువ్ని తీసుకొని వెళ్ళింది అని చెప్తుంది. ఆదిత్యకు మధు మీద చాలా కోపం వచ్చింది. ఎక్కడికి తీసుకొని వెళ్ళింది అని అడుగుతాడు విక్రమ్. తన కొడుక్కి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తుందట, కింద రెస్టారెంట్కు తీసుకొని వెళ్ళింది రాక్షసి అని అంటుంది మీనాక్షి. ఆదిత్య, విజయ్, విక్రమ్ ముగ్గురు చాలా వేగంగా కింద రెస్టారెంట్కు వెళ్తారు. వసుధకి మొదటిసారి మధు మీద చాలా కోపం వచ్చింది. వసుధ మధు వైపు చూస్తూ, నీకు ఆదిత్య సార్ మీద కోపం ఉంటే ఆ కోపాన్ని ఆదిత్య సార్ మీద తీర్చుకో, అంతేకాని అభం శుభం తెలియని పసిపిల్లాడేవాడు ఏం చేశాడు మధు? నీలో అమ్మని చూసుకున్నాడు అంతేగా, అలాంటి వాడిని ఆ రాక్షసి చేతికి అప్పగిస్తావా అని అంటుంది. మధుకి ధ్రువ్ శిరీషతో వెళ్ళేటప్పుడు ధ్రువ్ తన వైపు చూసిన చూపు గుర్తుకు వచ్చింది. మధు వెంటనే రెస్టారెంట్ వైపుకి పరిగెడుతుంది. మధు వెనకాలే వసుధ, మీనాక్షి ఇద్దరూ వెళ్తారు. రెస్టారెంట్లో ఒక టేబుల్ మీద ధ్రువ్ని కూర్చోబెట్టి శిరీషకు నచ్చిన ఐటమ్స్ అన్నీ చుట్టూ పెట్టి, ఇది తిను బాగుంటుంది, అది తిను బాగుంటుంది అని ధ్రువ్ చిన్న పిల్లాడని చూడకుండా అన్నీ కలిపి ధ్రువ్ నోట్లో కుక్కుతోంది శిరీష. ధ్రువ్కి మధు తనని పట్టించుకోలేదనే బాధ, కోపం. ఆ కోపాన్ని ఎలా బయటికి చూపించాలో అర్థం కాక శిరీష పెట్టే తిండి తినలేక టేబుల్ మీదే అలానే బొమ్మలా కూర్చొని ఉన్నాడు. శిరీష పక్కనే శామ్యూల్, అటుపక్కనే చంద్ర, ప్రతాప్ అందరూ కూర్చొని ఉంటారు. అప్పుడే ఆదిత్య, విజయ్, విక్రమ్ ముగ్గురు ఆ టేబుల్ దగ్గరికి వచ్చారు. ఆదిత్య ధ్రువ్ వైపు చూస్తూ, ధ్రువ్ ఇటు రా నాన్న అని పిలిచాడు.
నువ్వు ఆగు ఏవి, నాకు నా కొడుక్కి మధ్యలోకి నువ్వు రాకు అని అంటూ, చూడు ధ్రువ్ నేను చెప్పినట్లు వింటున్నాడు, నేను పెట్టింది తింటున్నాడు అని అంటూ ఇంకొంచెం పూరీ ముక్కను ధ్రువ్ నోట్లోకి కుక్కింది శిరీష. చిన్న పిల్లలు అంత తిండి తినలేరు అని తెలిసినా బలవంతంగా తినలేక ఆ తిన్నదంతా అక్కడికక్కడే టేబుల్ మీదనే కక్కేస్తాడు ధ్రువ్. ఛీఛీ అని అంటూ శామ్యూల్ ప్రతాప్ చంద్ర పక్కకు లేచి నిలబడతారు. శిరీష ధ్రువ్ వైపు చూస్తూ, what is this Dhruv, ఇలానేనా నలుగురిలో నువ్వు బిహేవ్ చేసేది? ఛీఛీ, నీ వల్ల నా కాస్ట్లీ డ్రెస్ పాడైపోయింది అని అంటూ ధ్రువ్కి దూరంగా జరుగుతుంది శిరీష. ధ్రువ్ నువ్వెంత కంపు కొడుతున్నావో తెలుసా అని తన ముక్కును మూసుకొని వెళ్ళు, వెళ్ళి నీ డ్రెస్ని క్లీన్ చేసుకోపో డర్టీ ఫెలో అని దూరంగా నిల్చొని మాట్లాడుతుంది శిరీష. అప్పుడే మధు అక్కడికి వస్తుంది. ధ్రువ్ మధు వైపు చూసి బాధగా కోపంగా గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఆదిత్య ధ్రువ్ దగ్గరికి వెళ్దాం అనుకునే లోపే మధు ఒక్క పరుగున ధ్రువ్ దగ్గరికి చేరి, ఏడవకు నాన్న, నేను వచ్చేశానుగా, ఏం కాలేదులే దా నాన్న అని ధ్రువ్ని దగ్గరికి తీసుకోబోతుంది మధు. ధ్రువ్ కోపంగా నేను రాను అని బుంగమూతి పెట్టి తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటాడు. సారీ బంగారం, తప్పంతా నాదేరా, పిచ్చి ఆలోచనలతో నిన్ను పట్టించుకోలేదు, నన్ను క్షమించవా ప్లీజ్ బంగారం, ఇంకెప్పుడు నిన్ను నా నుండి దూరం చెయ్యను, అసలు నిన్ను వదలనురా, ఈ ఒక్కసారికి ఈ ఫ్రెండ్ని క్షమించరా అని రిక్వెస్ట్గా అడుగుతుంది మధు. ధ్రువ్ మధు వైపు చూశాడు. మధు కళ్ళలో నీటి పొర చేరగా మధు తన రెండు చెవులను తన రెండు చేతులతో పట్టుకుని తన కళ్ళను చిన్నవి చేసి ఏడుస్తూ సారీ బంగారం అని అంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ధ్రువుని మధుని అలా చూస్తుంటే ముచ్చటేస్తోంది. చిన్న కృష్ణుడు యశోద మీద అలిగినట్లు ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ మీద అలిగినట్లు ఉన్నాడు అని చుట్టూ ఉన్న వాళ్ళంతా అనుకుంటున్నారు. ధ్రువ్ మధు వైపు చూస్తూ, మధు నేను కావాలని కక్కలేదు, ఈ ఐటమ్స్లో ఏ ఒక్క ఐటెం నాకు నచ్చలేదు, అయినా నువ్వు నా దగ్గరికి రాకు, వామిటింగ్ చేసుకున్నాను కదా, కంపు కొడుతోంది అని అంటాడు. పర్వాలేదు నాన్న, నువ్వు నా బంగారానివి కదా, నాకు నువ్వు ఎలా ఉన్నా ఓకేరా, నేను నీ ఫ్రెండుని కదా అని అంటూ ధ్రువ్ చెంపల మీద కన్నీటిని తుడుస్తూ, నేను నీ డ్రెస్ని క్లీన్ చేస్తాను, నీకు మళ్ళీ స్నానం చేయిస్తాను, అప్పుడు నువ్వు మళ్ళీ ఫ్రెష్గా ఉంటావు దా నాన్న అనగానే తన రెండు చేతులను ముందుకు చాపుతాడు ధ్రువ్. మొదట మధు టిష్యూ పేపర్స్ని తీసుకుని ధ్రువ్ మూతిని తుడుస్తూ ఒంటి మీద కక్కిందంతా క్లీన్ చేసి ధ్రువ్ టీషర్ట్ని విప్పి పక్కన పెట్టి తన చున్నీని ధ్రువ్కి చుట్టి ధ్రువ్ని ఎత్తుకుంటుంది. అక్కడ ఉన్న వెయిటర్ని పిలిచి ఈ టీషర్ట్ని డ్రై క్లీన్కి ఇవ్వండి, ఇక్కడ అంతా క్లీన్ చేయండి అని చెప్పి ధ్రువ్ని తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోతుంది మధు.
అక్కడ ఉన్న వారిలో ఒక పెద్దావిడ, ఎంతైనా తల్లి తల్లే చూడు, ఆ తల్లి కొడుకులిద్దరికీ చుట్టూ ఉన్న ప్రపంచంతో సంబంధం లేకుండా ఆ తల్లి కొడుకును తీసుకుని ఓదారుస్తూ ఎలా తీసుకుని వెళ్ళిపోయిందో. ఆ పెద్దావిడ శిరీష వైపు చూసి, ఇందాకటి నుంచి చూస్తున్నాను, మరొకరి బిడ్డను తీసుకుని వచ్చి ఇలా బలవంతంగా నోట్లో ఆ ఫుడ్డునంతా కుక్కుతున్నావే, నువ్వు అసలు ఆడదానివేనా? పోనీలే, చివరికి ఆ బిడ్డ కన్నతల్లే వచ్చి ఆ బిడ్డను తీసుకుని వెళ్ళింది, మంచిదయ్యింది అని అంటుంది. మరొకరు, నిజమేనండి, కన్నతల్లి కాబట్టే తన కొడుకుని అసహించుకోకుండా తన బిడ్డని అక్కున చేర్చుకుంది. ఇలాంటి సోకులాడికి ఏం తెలుస్తుంది కన్నతల్లి ప్రేమ అని అంటారు. ఆదిత్య, విజయ్, విక్రమ్, మీనాక్షి, వసుధ అందరూ రూమ్కి వెళ్తారు. చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళంతా అనే మాటలు తట్టుకోలేక శిరీష తన గది వైపుకి పరుగు తీస్తుంది. ప్రతాప్ తన తలని కొట్టుకుంటూ, ఈ శిరీషకి చిన్న పిల్లాన్ని హ్యాండిల్ చేయడం రాలేదు, ఇక ఆ ఆదిత్యవర్మని ఏం హ్యాండిల్ చేస్తుంది దీని తలకాయ్ అని శిరీషని తిట్టుకుంటున్నాడు. ఇక్కడ రూమ్లో ధ్రువ్కి స్నానం చేయించి మంచి బట్టలు వేసి ధ్రువ్ నుదిటిన ముద్దు పెట్టుకుంటూ, సారీ బంగారం, నువ్వు నా కొడుకు వేరా, నేను నిన్ను ఎవ్వరికీ ఇవ్వను, నిన్ను నా గుండెల్లో పెట్టుకుని దాచుకుంటాను, సారీ బంగారం అని అంటూ ధ్రువ్ మొహమంతా ముద్దులతో నింపేస్తోంది మధు. అక్కడే నిలబడి ఉన్న ఆదిత్య తన గుండెల మీద చేతులు పెట్టుకుని వీళ్ళిద్దరినే చూస్తూ నిలబడిపోతాడు. మధు అలా ముద్దులు పెడుతుంటే ధ్రువ్ గలగలా నవ్వుతూ, it's okay అమ్మా అని ముద్దుగా అంటాడు. ధ్రువ్ అన్న మాటకు మధుతో పాటు వసుధ, మీనాక్షి, విజయ్, విక్రమ్ అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఆదిత్య ధ్రువ్ అన్న మాటకు మధు ఏమని సమాధానం చెప్తుందా అని మధు వైపే ఆత్రంగా చూస్తున్నాడు. మధు పెదవులపై చిన్న నవ్వు చేరింది. ఏది ఇంకొకసారి పిలువు ధ్రువ్ అని అంటుంది. అమ్మా అని ముద్దుగా పిలిచాడు ధ్రువ్. మధు ధ్రువ్ని తన గుండెలకు హత్తుకొని, అవునురా, నువ్వు నా కొడుకువే, నేనే నీకు అమ్మని, మనిద్దరినీ ఎవ్వరూ వేరు చెయ్యలేరు. ఎవరైనా నిన్ను నా నుండి వేరు చెయ్యాలని చూశారంటే వాళ్ళ అంతు చూస్తాను అని అంటూ ధ్రువ్ని తన గుండెల్లో దాచుకుంటుంది మధు. విజయ్, వసుధ, విక్రమ్, మీనాక్షి నలుగురు ఆదిత్యకు సైగ చేసి రూమ్ డోర్ని క్లోజ్ చేసి బయటికి వెళ్ళిపోతారు. ఆదిత్య నెమ్మదిగా మధు ధ్రువుల ముందుకు వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని, మిమ్మల్ని ఎవ్వరూ వేరు చెయ్యలేరు, ఎవరైనా మీ దాకా రావాలంటే ముందు నన్ను దాటాలి అని ధ్రువుని మధుని ఇద్దరిని తన గుండెలకు హత్తుకుంటూ ధ్రువ్ వైపు చూసి ధ్రువుని ముద్దు పెట్టుకుంటాడు.
ధ్రువ్ బుంగమూతి పెట్టుకుని తన బుగ్గని తుడుచుకుంటూ "Daddy, I don't like kisses" అని అంటాడు. ఆదిత్య ఆశ్చర్యంగా ధ్రువ్ వైపు చూసి, ఇందాకట్నుంచి మీ అమ్మ నీ మొహమంతా ముద్దులు పెడుతుంటే నవ్వుతూ పెట్టించుకున్నావు కదరా అని అంటాడు. అమ్మ కదా, అమ్మకైతే ఓకే, మిగిలిన వాళ్ళకి not okay అంటాడు ధ్రువ్. అంటే నేను కూడా నా ధ్రువ్ అని అంటాడు ఆదిత్య. ధ్రువ్ మధు మెడ చుట్టూ తన రెండు చేతులను వేసి, మా అమ్మ మాత్రమే నాకు ముద్దు పెట్టాలి అని అంటూ మధు బుగ్గ మీద ముద్దు పెడతాడు ధ్రువ్. మధు పెదవుల మీద చిన్న చిరునవ్వు చేరింది. ఓరి బుడంకాయ్, మీ అమ్మ నీ దగ్గరికి రాగానే ఇప్పటిదాకా నీతో ఉన్న ఈ డాడీని మర్చిపోతావట్రా అని ధ్రువ్కి చక్కిలి గింతలు పెడతాడు ఆదిత్య. ధ్రువ్ గలగలా నవ్వుతూ, అమ్మా హెల్ప్ చేయి, డాడీ నాకు చక్కిలి గింతలు పెడుతున్నాడు అని అంటూ గట్టిగా నవ్వుతాడు. మధు ఆదిత్యని ఆపడానికి ట్రై చేస్తోంది. ఏంటే నీ కొడుకుతో కలిసి నువ్వు కూడా అని అంటూ ధ్రువ్కి మధుకి ఇద్దరికి కలిపి చక్కిలి గింతలు పెడతాడు ఆదిత్య. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.